సస్యశ్యామలంగా ఉండే పచ్చని పల్లెల్లో తాగుడు బారిన పడి ఆరిపోయిన జీవితాలు ఎన్నో. అతడు ఒక చిన్న తాపీమేస్త్రి. తన పనితనంతో అందమైన ఇల్లు కట్టడం వచ్చుకాని తన ఒంటిని, ఇంటిని చక్కదిద్దుకోవడంలో విఫలమయ్యాడు. లిక్కరికి బానిసై శరీరాన్ని రోగాల కుంపటిగా చేసుకున్న ఇతడికి డాక్టర్లు ఇచ్చింది మూడు మాసాలే. అప్పుల్లో కూరుకుపోయి అనారోగ్యం పాడు చేసుకున్న ఇతణ్ణి బ్రతికించుకోవడానికి లక్షలు ఖర్చవుతుందని తేల్చి చెప్పడంతో చేసేదేమీ లేక ఇంట్లో వాళ్ళు, బంధువులు చేతులెత్తేశారు. అలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో కేవలం ధ్యానంతో అతి స్వల్పకాలంలోనే తన జీవితాన్ని అద్భుతంగా మార్చుకున్న ఒక గ్రేట్ pyramid మాస్టర్ని మీకు పరిచయం చేస్తున్నాం. ఆయనే సిద్దిపేట జిల్లా మర్పడగ గ్రామానికి చెందిన నరసింహులుగారు. కుమ్మరి ఇంట పుట్టి తాపీమేస్త్రి పని చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న నరసింహులు చేజేతులారా చెడు సహవాసాలతో తన జీవితాన్ని వ్యసనాల పాలు చేసుకున్నాడు. కష్టపడిన డబ్బంతా తాగుడికే సరిపోకపోగా తాగుడు కోసం చేసిన అప్పుల లెక్కలు లక్షలకు చేరాయి. తాగి తాగి ఒళ్ళు గుల్లగా మారింది. లక్షలు ఖర్చుపెట్టి ఆరోగ్యం బాగు చేసుకునే స్తోమత లేక మంచానికి పరిమితమైంది నరసింహులు జీవితం. ఆరోగ్యం చెడి అప్పులవాళ్లు ఇంటి మీదికి వచ్చి గొడవలు చేస్తుంటే తమ జీవితాలను ఏ భగవంతుడైనా బాగుచేయగలడా అంటూ భార్యా పిల్లలు రాల్చిన కన్నీళ్లు ఎన్నో. అలాంటి కష్టకాలంలో దేవతలా వచ్చి ఆనాపానసతి ధ్యానం నేర్పించారు pyramid మాస్టర్ మాధవిగారు. ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు కదా, ఒక్కసారి ధ్యానం చేసి చూడండి, మీ కష్టాలు మటుమాయమవుతాయని చెప్పి నరసింహులతో ధ్యానం చేయించారు. అలా రెండు వేల ఇరవై ఒకటిలో ధ్యానం మొదలుపెట్టిన నరసింహులు పట్టు విడవకుండా ధ్యానం చేసి అతి తక్కువ కాలంలోనే తాగుడికి దూరమయ్యాడు. మాంసాహారం వల్ల కలిగే నష్టాలు తెలుసుకుని సంపూర్ణ శాకాహారిగా మారారు.
సామాన్యుని మహాజ్ఞానిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం.
లక్షలు ఖర్చుపెట్టి ఆపరేషన్ చేస్తే కాని కోలుకోలేని ఆరోగ్యాన్ని పైసా ఖర్చు లేకుండా బాగుచేసుకున్నాడు. ధ్యానంతో నరసింహులు పట్టిందల్లా బంగారమైంది. తనకు ఇంతటి మేలు చేసిన ధ్యానం అందరికీ తెలియాల్సిందే అని సంకల్పించి ఊరికి ఆనుకుని ఉన్న తన పొలంలో ఇరవై మూడు అడుగుల pyramid ని తన భార్యాపిల్లల సహకారంతో కట్టి పరిణిత పత్రిగారి ద్వారా pyramid ని ప్రారంభించారు నరసింహులుగారు. patriji అందించిన ఈ ధ్యానమే నా జీవితాన్ని బాగుచేసి నలుగురిలో తలెత్తుకుని జీవించేలా చేసిందని, అటువంటి ధ్యానం అందరూ చెయ్యాలని ఇంటింటికి తిరిగి ధ్యానం నేర్పడం మొదలుపెట్టాడు. సిద్దిపేట ప్రాంతంలో ఎక్కడ ధ్యాన కార్యక్రమాలు జరుగుతున్నా తన సేవలు అందిస్తున్నారు నర్సింహులుగారు. ధ్యానం ద్వారా అతి తక్కువ కాలంలో నర్సింహులు పొందిన అనుభవాలు pyramid ధ్యాన సాధనతో ఏదైనా సాధ్యమే అనే సత్యాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. మద్యం మత్తులో మధ్యలోనే ఆరిపోతున్న జీవితాలకు ధ్యానంతో జీవం పోసిన ఘనత కేవలం pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కే దక్కింది. జయహో patriji, జయ జయహో పితామహ patriji.
బ్రహ్మర్షి పితామహ patriji.